అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ ముప్పయో భాగం. రచయిత వనజ గారు. ఒక్కో ఫ్లోర్ వాళ్ళు ఒక్కో చోట గ్యాదర్ అయ్యి ఏదో చిన్న చిన్నగా గేమ్స్, సాంగ్స్, డ్యాన్స్ అలా చేసుకుంటూ ఉన్నారు. కానీ అభిరామ్ వెళ్తే వాళ్ళు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యి అంతగా ఎంజాయ్ చేయలేరేమో అని చెప్పి తనకు వాళ్ళతో ఒకసారి కలవాలని ఉన్నా కూడా ఇప్పుడు ఉన్న పొజిషన్లో తను ఆ పని చేయలేక సీసీ క్యామ్స్ ఆన్ చేసుకొని ఒకరికొకరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారోనని చూస్తూ ఉన్నాడు అభి. ట్రైనర్ కూడా వెళ్ళిపోవడంతో జానకి తన ఫ్రెండ్ని తీసుకొని అజిత్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. అక్కడ కూడా సేమ్ డ్యాన్స్లు, గేమ్స్ జరుగుతూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేస్తున్న జానకి సింగింగ్ రౌండ్ రావడంతో కొంచెం పాడాలని ఇంట్రెస్ట్ వచ్చింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు అవడంతో కొంచెం సిగ్గుగా అనిపించి సైలెంట్ అయిపోతే అజిత్ జానకిని ముందుకు తోసి మైక్ ఆమె చేతిలో పెడుతూ she is a good singer అని చెప్పడంతో అందరూ క్లాప్స్ కొడుతూ మరి జానకి పాడాలని ఎంకరేజ్ చేశారు. దాంతో ఇంకా జానకి కూడా పాట పాడటం స్టార్ట్ చేస్తే సీసీ కెమెరా చూస్తున్న అభి కూడా అంతే క్యూరియస్గా తన ప్రియసఖి ఏం పాట పాడుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్పశుక నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ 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 జయ రాజా రామ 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 రఘు సీతారామ అని పాడుతున్న జానకి వాయిస్కి చుట్టూ మూకిన ఫ్లోర్ స్టాఫ్ని కాకుండా ఆమె వాయిస్ వినిపించిన కింద ఫ్లోర్ వాళ్ళు కూడా పైకి వచ్చి మరి జానకి పాటని విని చప్పట్లతో అభినందిస్తే ఇక్కడ మన అభిరామ్ బాబు మాత్రం కళ్ళు మూసుకుని తన ఫోన్ కెమెరాలో అది మొత్తం రికార్డ్ చేసుకొని వింటూ ఉన్నాడు. ఈ అమ్మాయి కావాలని రాముడి గురించి
సాంగ్స్ పాడుతుందా లేదా, తన పేరు జానకి కాబట్టే రాముడి పేరుతో ఉన్న హస్బెండ్ కావాలని సాంగ్స్ పాడుతుందా, అది కాదంటే శ్రీరాముడు అంటే ఇష్టమా అని అనుకుంటూ ఏదేమైనా సరే రే అభిరామ్, ఆల్రెడీ ఇక్కడ ప్రకృతి కూడా చెప్పేసింది తనకి నువ్వే జోడి అని అంటూ ఆ రికార్డింగ్ని సేవ్ చేసుకుని అందరి అభినందనలు చిరునవ్వుతో తీసుకుంటున్న జానకిని చూస్తూ ఉన్నాడు అభి. ఆ సన్నివేశంలో అతనికి ఆమె గురించి నచ్చిన ఒక సన్నివేశం ఏంటంటే మనల్ని చిరునవ్వుతో పలకరించే వాళ్ళని అంతే నగుమోముతో మనము ఎదురు పలకరించడం. ఆ విషయం జానకిలో బాగా నచ్చి ఓకే వన్ స్టెప్ ఫార్వర్డ్ అని అనుకున్నాడు అభి మనసులో. ఫ్రైడే అలా అయిపోతే మళ్ళీ వీకెండ్, మళ్ళీ busy plus free time with family అయిపోగా మండే అందరూ కూడా ఆఫీస్కి వచ్చేశారు. ఈ మూడు వారాల్లో ట్రైనర్ చెప్పింది మంచిగా మైండ్కి ఎక్కించుకున్న జానకి డెవలపింగ్లో ఒక అనుభవం తెచ్చుకుంది. దాంతో ఆమెను ఏదైనా ప్రాజెక్ట్లోకి వేయాలని చూస్తున్న మేనేజర్స్ ముగ్గురికి ఇంటర్వ్యూ పెడితే ఆబ్వియస్లీ అందులో మన జానకి పాప సెలెక్ట్ అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ కొంచెం యూఎస్ది కాబట్టి సీఈఓ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాడు. దాంతో అభిరామ్కి జానకిని చూసే ఛాన్స్ ఎక్కువ సార్లు వచ్చిందని చెప్పాలి. ఆ ప్రాజెక్ట్ టీం అందరూ కూడా ఒక క్యాబిన్లో ఉంటే మరుసటి రోజు నుంచి జానకి కూడా అక్కడ షిఫ్ట్ అయ్యింది. అభిరామ్ కూడా తన part of work and meetings చేస్తూ ఉండాలి కాబట్టి మ్యాక్సిమం టైం క్యాబ్ ఆ క్యాబిన్లోనే ఉండేవాడు కాబట్టి జానకికి అభిరామ్తో మాట్లాడే టైం కొంచెం పెరిగింది. ఫ్రెషర్గా ఆమె ఎక్స్పీరియన్స్ వాళ్ళతో ఈక్వల్గా వర్క్ చేస్తున్నా కూడా మధ్యలో వచ్చిన డౌట్స్ని అభిరామ్ సాల్వ్ చేస్తూ ఉన్నాడు. సీఈఓ తనతో కొంచెం ఫ్రెండ్లీగా ఉండడంతో తన లిమిట్స్లో ఉంటూనే అతని మాటలకి కొంచెం ఇంప్రెస్ అయిన జానకి అభిరామ్తో మంచిగానే మాట్లాడుతూ ఉండేది. కానీ అతడు తనని లవ్ చేస్తున్నాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జానకి. ఒకరోజు అభిరామ్
యుఎస్ క్లయింట్స్తో మీటింగ్ అండ్ ప్రెజెంటేషన్ చేయాల్సి వచ్చింది. అతనికంటూ సెపరేట్ పిఏ ఎవరూ లేరు కాబట్టి టీంలో ఎవరిని తీసుకువెళ్లాలా అని చూస్తూ ఉన్నాడు. అందరూ కూడా ఎవరి పార్ట్ ఆఫ్ వర్క్లో వాళ్ళు బిజీగా ఉండడంతో జానకిని తీసుకువెళ్ళినా తనకి ప్రాబ్లం ఉండదు, ప్లస్ కొంచెం ఎక్స్పీరియన్స్ అయినట్లు ఉంటాయని చెప్పి ఆమెను అడిగితే ఓకే చేసింది జానకి. ఇద్దరూ కలిసి ఒక ఫైవ్ స్టార్ రెస్టారెంట్కి మీటింగ్ కోసమని వెళ్ళారు. ఆమెలో అలాంటి ఒక హోటల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్న ఎగ్జైట్మెంట్ ఆమెలో. కానీ ఆమె అక్కడికి వెళ్ళి అక్కడ మంచిగా తనకి అంతా కూడా కంపెనీ ఇచ్చారు. గార్డెన్, ఫ్లవర్స్ అన్నీ ఉన్నా కూడా అభిని దాటి ఒక్క అడుగు కూడా పక్కకు వేయలేదు. మేబీ అందరూ ఇలా ఉండకపోవచ్చు, కొంతమంది మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళలో మన జానకి కూడా ఒకటి. ఇంకోసారి ఆమె బిహేవియర్కి ఇంప్రెస్ అయ్యాడు అభి. లెవెన్త్ ఫ్లోర్లో తమ కోసం బుక్ చేసిన మీటింగ్ హాల్ ఉండడంతో జానకిని అక్కడికి తీసుకుని వెళ్ళాడు. అతను కారులోనే మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడంతో ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు అభిరామ్కి చక్కగా అసిస్ట్ చేసింది జానకి. ఆల్మోస్ట్ రెండు మూడు గంటల మీటింగ్ ప్లస్ ప్రజెంటేషన్ తర్వాత ప్రాజెక్ట్ని ఓకే చేసి శాంపిల్ వర్క్ ఇంకో టూ డేస్లో చేస్తే తమతో తీసుకొని వెళ్తామని కన్ఫర్మ్ చేసిన క్లయింట్స్ ఒక షేక్ హ్యాండ్తో మీటింగ్ని ఎండ్ చేసి మంచి ఇండియన్ ఫుడ్ని టేస్ట్ చేసి తమ బుక్ చేసుకున్న రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. జానకితో కొంచెం ప్రైవేట్గా మాట్లాడేంత టైం ప్లస్ సిచ్యువేషన్ కూడా ఇప్పటి వరకు తనకి కుదరకపోవడం, ఇప్పుడు ఇలా కుదరటంతో అభిరామ్ మైండ్లో ఒక చిలిపి ప్లాన్ వచ్చింది. దాంతో అతను వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ క్లయింట్స్కి బాయ్ చెప్పడానికి రూమ్ డోర్ వరకు వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయాక అనుకోకుండా వేసినట్లుగా రూమ్ డోర్ని లాక్ పడేలాగా వేసేశాడు. తన దగ్గర ఉన్న కీని కూడా దాచేశాడు మన అల్లరి అభి. ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఇలా అరగంట సేపు చూసిన జానకి అభిరామ్ బెడ్ మీద కూర్చొని ఏవో ఫైల్స్ తిరగేస్తూ ఉండటం, ఇంకా వెళ్ళడానికి సిద్ధపడకపోవడంతో సార్ మన మీటింగ్ అయిపోయింది కదా, ఇక వెళ్దామా అని ధైర్యం చేసి అడిగేసింది జానకి. యా జానకి వెళ్దాం, డోర్ ఓపెన్ చేయని చాలా పర్ఫెక్ట్ యాక్టింగ్ చేస్తూ అభి అంటే thank God అనుకున్న జానకి వెళ్ళి డోర్ని పట్టుకొని ఎంత లాగుతున్నా అది రావడం లేదు. టెన్షన్తో అభికి చెప్తే ఓకే, కీస్ నీ దగ్గర లేవా అని అడిగాడు తిరిగి అతనే. నో సార్, నాకు మేనేజ్మెంట్ వాళ్ళు ఎలాంటి కీస్ కూడా ఇవ్వలేదని చెప్పింది జానకి. వాట్, ఇవ్వలేదా? మరి నీకు ఇవ్వకుంటే క్లయింట్స్కి ఏమైనా ఇచ్చారా అని అంటూ వెంటనే క్లయింట్స్కి కాల్ చేశాడు అభిరామ్. వాళ్ళు కూడా అటువైపు నుంచి నో సార్, నాకేమీ ఇవ్వలేదు mister Abhiram, I don't have any keys అని వాళ్ళు కూడా చెప్పడంతో అదే ఆన్సర్ని చాలా దిగులు పడుతున్నట్లుగా యాక్ట్ చేసి మరీ జానకితో చెప్పాడు అభిరామ్. అయ్యో ఇప్పుడు ఎలా సార్, మరి మనం బయటికి ఎలా వెళ్తాము అని అంటూ, ఎలా లాగౌట్ టైం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళాలి అని జానకి కంగారు పడుతూ ఉంటే ఫస్ట్ టైం ఆమెనలా టెన్షన్ పడటం చూసి కొంచెం జాలి అని అనిపించినా కూడా నేనేం ఎలాంటి తప్పు చేయను కదా, తనతో కొంచెం ఓపెన్గా మాట్లాడాలనుకుంటున్నాను అని అనుకున్న అభి, వెయిట్ జానకి, నో టెన్షన్ పడకు, నువ్వు రిసెప్షన్కి కాల్ చేసి కనుక్కుంటాను అని చెప్పడంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యింది జానకి. రెండు నిమిషాలు రిసెప్షన్ వాళ్ళతో కాల్ మాట్లాడిన అభి దిగులుగా ఫోన్ పెట్టేయడంతో అది చూసి అతని దగ్గరికి వచ్చి మళ్ళీ ఏమైంది సార్ అని అడిగింది జానకి. వాళ్ళ దగ్గర కూడా ఈ రూమ్కి లేదంట జానకి, ఉన్న ఒకే ఒక కీ మనకే ఇచ్చామని చెప్తున్నారు, మరి మన దగ్గర లేదు అంట అని అభిరామ్ అంటూ ఉంటే, సార్ అయితే ఒక ఐడియా, ఈ డోర్ని పగలగొట్టమని చెప్దామా, అప్పుడు మనం బయటికి వెళ్ళిపోవచ్చు కదా అని చిన్నపిల్లల ఏదో కనిపెట్టినంత ఎగ్జైట్మెంట్లో చెప్పింది జానకి. ఆహా చాలా మంచి ఐడియా జానకి అని అంటూ, ఇవేమీ నార్మల్ చెక్క డోర్నో లేక టేక్ డోర్నో కాదు కదా కదా జానకి, వాళ్ళకు కూడా అంత ఇంతో కేర్ఫుల్గా ఉండాలని ఉంటుంది కదా అని చెప్పాడు అభిరామ్. దాంతో ఇంకా దిగులుగా మారిపోయిన జానకి, మరి మనం ఇప్పుడు బయటకు వెళ్ళే మార్గం ఏమీ లేదా సార్, ఇక్కడే ఉండి మన టైం మొత్తం ఇలాగే అయిపోతూ ఇక్కడే ముసలోళ్ళం కూడా అయిపోతామా, ఒక లక్ష రెండు లక్షల కోసం మనం ఇక్కడే ఉండటం ఏమీ బాగోదు కదా సార్, మీరు ఆ మనీ పే చేస్తానని వాళ్ళకి చెప్పేయండి సార్, అప్పుడు వాళ్ళు డోర్ని పగలగొట్టేసి మనల్ని బయటికి తీసుకెళ్ళిపోతారు కదా అని జానకి అంటే, సారీ జానకి, ఇలా కొన్ని మిస్టేక్స్కి అండ్ అన్నెసరీగా నేను డబ్బులు ఖర్చు పెట్టను అని అతను చెప్పడంతో కొంచెం కోపం వచ్చిన జానకి, మరి ఇప్పుడు ఎలా సార్, ఇప్పుడు మనం బయటికి వెళ్ళడం అని అంటే నేను వాళ్ళని అదే అడిగాను, డూప్లికేట్ కీ చేస్తాము, అది అయ్యేంత వరకు రూమ్లోనే ఉండండి చాలు అని చెప్తున్నారు, సో ఇంకేం చేస్తాం తప్పదని అభిరామ్ నటిస్తూ అంటే, అవునా పది నిమిషాల్లో డూప్లికేట్ కీ వచ్చేస్తుందా అని మళ్ళీ యాంగ్జైటీగా అడిగింది జానకి. మిస్ జానకి, ఆల్రెడీ చెప్పాను ఇవేమీ అల్లాటప్ప డోర్స్ కాదు అని, కాబట్టి మినిమం ఒక వన్ డే పట్టొచ్చని అభిరామ్ అనడంతో ఒక్కరోజు మొత్తమా అని అంటూ గుండెల మీద చేతులు వేసుకుంది జానకి. మళ్ళీ తనలో తనే, జానకి నీకు ఇబ్బంది పెడుతున్నానా, వద్దులే ఈ ఒక్క పూట తను నాతో ఉంటే చాలని చెప్తూ కొన్ని టైమ్స్ తొందరగా కూడా అయిపోతుందని చెప్పడంతో సరే ఎలాగోలాగా ఉందామని ఫిక్స్ అయిన జానకి కాస్త దప్పికగా ఉంటే ఒక జ్యూస్ గ్లాస్ తీసుకోబోతూ సార్ తీసుకోనా అని అడిగింది అభిని పర్మిషన్ విత్ ప్లెజర్. అభి ఎక్కడ ఉండేది షోకి కాదు తాగడానికే అంటూ ఆమెకు గ్లాస్ అందించి తను కూడా ఒక గ్లాస్ తీసుకున్నాడు అభి. అరగంట సేపు ఆ మూల ఒకరు ఈ మూల ఒకరు ఆ సూట్ రూమ్లో సెటిల్ అయ్యాక విసుగు వచ్చిన అభి ఇంతలో దానికి నేను ఇన్ని ప్లాన్స్ వేయడం ఎందుకు అని తనే ఫస్ట్ స్టెప్ తీసుకుంటూ జానకి అని పిలిస్తే ఏదో ఆలోచనలో ఉన్న ఆమె పట్టించుకోదు. ఏమైందని అడిగితే తనకి ఇంటి దగ్గర అరుస్తారేమోనని ఫీల్ అవుతూ ఆలోచిస్తుందా అని అనుకుంటూ సైలెంట్గా వెళ్ళి జానకి వెనుక నిలబడిన అభి ఆమె చెవి దగ్గరకు వచ్చి జాను అని ఫస్ట్ టైం తన పేరు తెలిసాక అనుకున్న నిక్ నేమ్ని పిలిచేశాడు. అంత దగ్గరగా తన చెంపలకు తగులుతున్న అభి శ్వాస అతని గొంతు వినపడ్డంతో ఉలిక్కిపడి చూసింది జానకి ముఖం అటువైపుకు తిప్పి. దాంతో Abhi face Janaki face inch దూరంలోనే ఆగితే నిమిషం పాటు ఇద్దరి కళ్ళు కళ్ళు మాట్లాడుకున్నాయి. అతన్ని అంత దగ్గరగా చూసిన తత్తరపాటులో జానకి పక్కకి తూలి పడిపోతూ ఉంటే ఆమె నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు అభిరామ్. ఫస్ట్ టైం ఒక అబ్బాయి స్పర్శ జానకికి అతి సమీపంగా తెలుస్తూ ఉంటే ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది అన్నదానికి సాక్షిగా పైయదగా శ్వాస నిగపీలుస్తూ చిన్నగా నాట్యం చేస్తూ ఉంటే ఆమె కళ్ళ మీద నుండి కిందకి చూపు తిప్పుతూ వస్తున్న అభికి కళ్ళు అక్కడ లాక్ అవ్వగానే సెకండ్స్లో ఉండిచ్చి వెంటనే ముఖం తిప్పుకొని జానకిని సరిగ్గా నిలబెట్టాడు. ఇంకా కూడా జానకి షివరింగ్ ఆగకుంటే తాగడానికి నీళ్ళు ఇస్తూ జస్ట్ అండ్ యాక్సిడెంట్ ఇది, భయపడకు అని సున్నితంగా చెప్తూ ఆ భుజం మీద చేయి వేసిన అభి పైకి లేచి లాగిపెట్టి ఒకటి పీకింది జానకి. దాంతో అభి ఫస్ట్ ఆశ్చర్యంగా చూశాడు జానకిని. అతని చెంప మీద ఆమె ఐదు వేళ్ల గుర్తు క్లియర్గా కనబడుతోంది. కానీ ఆవేశంలో ఉన్న జానకికి అవేమీ తెలియలేదు. ఏంటి మిస్టర్ అభిరామ్, ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? ఒక ఆడపిల్లని ఇలా రూమ్లో లాక్ చేయొచ్చా? అదే కాకుండా దగ్గరగా వచ్చి ఇలా భుజం మీద చేయి వేస్తున్నారంటే మీ ఉద్దేశం ఏంటి? నాకు తెలుసు మీరు అమెరికాలో చదువుకొని వచ్చారు కాబట్టే అక్కడ ఇలాంటివన్నీ చాలా కామన్ ఏమో, కానీ ఇక్కడ ఇండియాలో అంత గతి ఏ అమ్మాయికి పట్టలేదని అనుకుంటున్నాను. ఒకవేళ పట్టినా వాళ్ళతో నాకు సంబంధం లేదు. నేను కంప్లీట్లీ డిఫరెంట్. అండ్ ఇలాంటి వేషాలుంటే మన ఆఫీస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసుకోండి. నా మీద ఇలాంటివన్నీ ఇంకోసారి రిపీట్ చేస్తే మాత్రం నేను మాత్రం అస్సలు టాలరేట్ చేయను అని ఆవేశంలో అరిచేసింది జానకి. చెంపన పెట్టుకున్న చేయి తీసేసిన అభికి నిజంగా తను జానకి గురించి బ్యాడ్గా ఏం చేయాలనుకోలేదని ఆమె భయపడుతుందని ఒక ఫ్రెండ్లీ టచ్తో భూమి భుజం మీద చేయి వేశాడే తప్ప వేరే ఉద్దేశం అతనికి లేదు. కానీ ఆమె అతన్ని అపార్థం చేసుకోవడంతో కొంచెం టెంపర్ రేగిన అభి జానకి రెండు భుజాలు పట్టుకొని తన వైపుకు తిప్పి ఆమెని గట్టిగా నొక్కి పట్టేసి, సి జానకి, మీరు మాత్రమే ఇండియాలో పుట్టలేదు. నేను, నా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరం కూడా ఇండియాలో వాళ్ళమే. ఏదో కొన్ని సంవత్సరాలు అమెరికాలో చదువుకొని వచ్చినందుకు ఇలాంటివన్నీ చేస్తాను అని అసలు మీరు అలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏదో భయపడ్డారని ఒక ఫ్రెండ్లీగా హ్యాండ్ వేశాను తప్ప మిమ్మల్ని ఏదో చేయాలన్నంత ఉద్దేశం అయితే నాకు లేదని అతను పొగరుగా చెప్పడంతో అభి కళ్ళలోకి చూసిన జానకికి అతని సిన్సియారిటీ కనిపించి సార్ని కొట్టి తప్పు చేశానా అని అపరాధ భావం కలిగింది.
పైగా ఆమె తలెత్తి చూడటంతో తన వేళ్ల గుర్తు అభి చెంప మీద క్లియర్గా కనిపిస్తూ ఉండడంతో, దట్టు అవి వైట్ కాబట్టి రెడ్గా పొంగిన వేళ్ల గుర్తులు కనిపించి జానకి నిజంగా బాధ పెట్టాయి. సారీ సార్, మీరు అలా చేయి వేసేసరికి ఏదో తప్పుగా అనుకున్నాను, క్షమించండి అంటూ అతని చెంపపై చేయి వేసేంతలో దూరం జరిగిన అభి don't touch me అని అరుస్తూ వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. బాగా మంటగా అనిపిస్తూ ఉందేమో అస్సలు ఓర్చుకోలేకున్న అభి సోఫాలో అటు ఇటు తిరుగుతూ చెంపను పట్టుకొని ఉంటే రూమ్లో ఉన్న మినీ ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్యూబ్స్ తీసుకువెళ్ళి అతని చెంప మీద పెట్టింది జానకి. ఇలాంటివి సేవలన్నీ నాకేం అవసరం లేదు, మీరే వచ్చి నాకు చేసినా నేనే కావాలని ఇలా చేశారని మళ్ళీ అంటారు. జానకి గారు మీరు వెళ్ళండి, హోటల్ వాళ్ళు కీ తీసుకుని రాగానే మనం వెళ్ళిపోదామని అతను అనటంతో ప్లీజ్ సార్ ఎక్స్క్యూజ్ చేయండి, ఏ ఆడపిల్లైనా ఇలాగే రియాక్ట్ అవుతుంది కదా అని జానకి దీనంగా అడుగుతూ ఆమె సుతిమెత్తని చేతులతో అభి గడ్డం పట్టి ఇటువైపుకు తిప్పుకొని అతని చెంపకి ఐస్ క్యూబ్స్ అద్దుతున్న మా జానకికి తెలియదు కదా పాపం అభి మనసులో ఏముందో. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు అభి మనసు జానకికి తెలియజేస్తాడా? తన మనసులో ఉన్న ప్రేమని జానకి ఒప్పుకుంటుందా? ఏఆర్ సీతలు అభి జానకిలేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.